So first 1.5 year పట్టింది ఈ స్టేజ్కి రావడానికి, మా టైటిల్ లాంచ్ చేయడానికి ఈ సినిమాకి. ఇదే స్టేజ్ మీద ఆ రోజు మాట్లాడడానికి భయపడ్డాను, కానీ సినిమా మొత్తం చేశాక కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. ఎందుకంటే first of all Amar, thank you, thank you, thank you so much. కొన్ని సీన్స్లో నువ్వు హెల్ప్ చేసావు, యాక్టింగ్ నేర్పించావు, డ్యాన్స్ నేర్పించావు. మా మాయ మిగతా సినిమాలో చూడండి, చెప్పను నేను మిగతా. అండ్ మా డైరెక్టర్ గారు, ఆయనే నాకు ఫన్ సెట్లో రోజు. అంటే ఆయన అటు ఇటు హడావుడిగా తిరుగుతూ ఉంటారనమాట. సో రోజు అలా సెట్లో ఫన్ అయిపోయేది. అటు ఇటు తిరుగుతున్నారంటే డైరెక్షనే చేశారు, కానీ నాకు ఆయనే స్నాక్స్ అనమాట రోజు. And coming to our sweetest sweetest producer sir, thank you so much. మీ ఇంటి పిల్లలా చూసుకున్నారు నన్ను. I always had that special, కొంచెం అమర్ కంటే నన్నే బాగా చూసుకున్నారు, నాకు తెలుసు. Thank you so much. And DOP గారు కూడా నన్ను సినిమాలో చాలా బాగా చూపించారు, మొన్నే డబ్బింగ్ చెప్పినప్పుడు చూసా. And coming to this song, Bhanu, thank you, thank you so much for giving us this song. ఈ సాంగ్లో విజువల్స్ చాలా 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 బాగున్నాయి. And Amar's friend Sudheer, thank Surya, sorry Surya, Surya, thank you so much. నువ్వు మా ఇద్దరి కోసము ఇనిషియేటివ్ తీసుకొని మనాలిలో చాలా హెల్ప్ చేసావు, మాతో పాటు కష్టపడ్డావు. And Govind master, you're so special to me. ఎందుకంటే ఫస్ట్ సినిమా 2 సాంగ్లు డ్యాన్స్ అంటున్నారు, అమర్ ఏమో డ్యాన్స్ బాగా వేస్తాడు, నేను వేస్తాను అంటే మామూలు టిక్టాక్లు డ్యాన్స్లు అవన్నీ చేశాను, కానీ సినిమాలో డ్యాన్స్ అనేసరికి భయపడ్డాను. కానీ Govind master, thank you so much for making me comfortable. మీ తర్వాత ఇంకా సినిమా చూసి మీరే చెప్పాలి, ఇంతే. Thank you so much.
Thank you.